హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Thank you one and all. ఎవరైతే మన వీడియోస్ కంటిన్యూగా చూస్తున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున స్పెషల్లీ thanks అనమాట. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళకి కూడా thanks, ఎందుకంటే నెక్స్ట్ వీడియోకి వెళ్తారనమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks. So మనం సిరీస్లో భాగంగా నెక్స్ట్ వీడియో ఇది చాలా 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 స్పెషల్ వీడియో. ఎందుకంటే సినిమాలు ఈ రోజుల్లో సినిమాలు చూడని వాళ్ళంటూ చాలా తక్కువ మంది ఉంటారు, చూడని వాళ్ళు, ఎందుకంటే అందరూ చూస్తారు. సో ఆ సినిమా రంగానికి సంబంధించిన అవార్డులు ఈ రోజు మనం డిస్కస్ చేసుకుందాము. ఈ రోజు వీడియోలో ప్రపంచంలో సినీ రంగం, ప్రపంచ సినీ రంగంలో అత్యున్నత అవార్డు అనమాట oscar అవార్డు, అలాగే భారతదేశంలో అత్యున్నత సినీ రంగ award Dadasahebfalke award. So ఈ రెండింటి గురించి ఈరోజు మనం ఈ షార్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, ఎక్స్ప్లెనేషన్ ప్రెజెంటేషన్ కూడా చాలా బాగుంటుంది. చిన్న వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా ఎక్స్ప్లె మంచి ఎక్స్ప్లెనేషన్, మంచి ఇంట్రెస్టింగ్ వీడియో సినిమా రంగం కోసం. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో oscar అవార్డు ప్రపంచంలో అత్యున్నత సినీ రంగ అవార్డు అని చెప్పుకుంటారనమాట oscar అవార్డు. సో దీనికంటే పెద్దది అవార్డు అనేది సినీ రంగానికి చెంది సంబంధించి ఇంకొకటి లేదు. దీన్ని ప్రారంభించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అనమాట. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ప్రతి సంవత్సరము ఇస్తున్నారు. ఈ అవార్డును ప్రదానం చేయు కేటగిరీలు ఇరవై నాలుగు, ఇరవై మూడు ఇంగ్లీష్ భాషా చిత్రాలకు ప్లస్ ఒక ఇతర భాషా చిత్రానికి ఇస్తారనమాట. బహుకరించు సంస్థ అమెరికాలోని Academy of Motion Pictures Arts and Sciences. మళ్ళొకసారి బహుకరించు సంస్థ అంటే ఈ అవార్డుని ఇచ్చే సంస్థ ఏది అంటే అమెరికాలోని Academy of Motion Pictures Arts and Sciences. వేదిక ఎక్కడిస్తారు అంటే లాస్ ఏంజల్స్లోని కొడాక్ థియేటర్లో. గుర్తుపెట్టుకోండి, కొడాక్ థియేటర్లో. సో అత్యధికంగా పదకొండు oscar అవార్డులను గెలుచుకున్న చిత్రాలు బెన్హర్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం పదకొండు అవార్డులు గెలుచుకుందనమాట. చిత్ర దర్శకుడు విలియం వైలర్. రెండు టైటానిక్, ఇది చాలా చాలా ఫేమస్ అనమాట ఈ మూవీ. ఈ చిత్రానికి పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో పదకొండు అవార్డులు వచ్చాయి, oscar అవార్డులు. చిత్ర దర్శకుడు జేమ్స్ కామరూన్. అదే జేమ్స్ కామరూన్ అంటే మనకి అవతార్ మూవీ తీశాడు కదా, ఆయనే అనమాట. సో టైటానిక్ మూవీ చాలా మంచి పెద్ద పెద్ద సినిమాలు చేసిన డైరెక్టరు, గుర్తుపెట్టుకోవచ్చు టైటానిక్ అలాగే అవతార్, జేమ్స్ కామరూన్ అనమాట చిత్ర దర్శకుడు. మూడు The Lords of the Rings The Return of the King రెండు వేల నాలుగవ సంవత్సరం, అవార్డుల సంఖ్య పదకొండు, పీటర్ జాక్సన్.
స్మైల్ పింకీ గ్రహణముర్రితో బాధపడుతున్న బాలల ఇతివృత్తంతో ఉత్తరప్రదేశ్కు చెందిన పింకీ అనే బాలనటి నటించిన స్మైల్ పింకీ చిత్రం డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్ విభాగంలో ఎంపికై ఆస్కార్ను కైవసం చేసుకుంది. గ్రహణముర్రి అనేది ఇది ఒక వ్యాధి అనమాట. ఆ వ్యాధితో బాధపడుతున్న బాలల కోసం వాళ్ళ యొక్క స్టోరీతో ఉత్తరప్రదేశ్కి చెందిన పింకీ అనే అమ్మాయి బాలనటితో ఒక షార్ట్ ఫిల్మ్ చేశారు. దానికి అవార్డు వచ్చిందనమాట. చిత్ర దర్శకురాలు లేడీ అనమాట, మైగాన్ మైలాన్, ఇంగ్లాండ్కి చెందిన డైరెక్టర్. ఆస్కార్ అవార్డులలో ఉత్తమ విదేశీ చిత్రం విభాగంలో నామినేట్ అయిన భారతీయ చిత్రాలు, అంటే విదేశీ చిత్రం విభాగము ఒక భాషకిస్తుంది కదా, ఆ విభాగంలో నామినేట్ అయిన చిత్రాలు అనమాట. మదర్ ఇండియా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం, మహబూబ్ ఖాన్ చిత్ర దర్శకుడు. సలాం బాంబే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరము, దర్శకురాలు మీరా నాయర్. అలాగే లగాన్, ఇది అప్పట్లో చాలా ఫేమస్ అన్నమాట ఈ మూవీ, రెండు వేల రెండు సంవత్సరము, అశుతో అశుతోష్ గోవారికర్ చిత్ర డైరెక్టర్. అలాగే గాంధీ చిత్రం యాభై ఐదవ ఆస్కార్ అవార్డులలో గాంధీ చిత్రం ఎనిమిది ఆస్కార్ అవార్డులు గెలుచుకుంది. ఇతివృత్తం అంటే అంటే స్టోరీ గాంధీ జీవిత చరిత్ర పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలయ్యిందనమాట. ఎనభై రెండో సంవత్సరంలో ఈ ఈ మూవీ విడుదలయ్యింది. స్టోరీ వచ్చి గాంధీజీ జీవిత చరిత్ర అనమాట. ఈ చిత్ర దర్శకుడు నిర్మాత రిచర్డ్ ఆటెన్ బరో, అంటే మన ఇండియన్ కాదనమాట. ఈ చిత్రానికి సంగీతం పండిట్ రవిశంకర్, ఈయన మన ఇండియన్. ఆస్కార్ అవార్డు పొందిన తొలి భారతీయ వ్యక్తి మహిళ భాను అథయ్య. ఈ భాను అథయ్య అనే ఆవిడ భారతదేశం నుంచే ఆస్కార్ అవార్డు పొందిన తొలి వ్యక్తి, అలాగే మహిళ కూడా, తొలి మహిళగా కూడా చెప్పుకోవచ్చు. గాంధీ చిత్రానికి గాను ఉత్తమ కాస్ట్యూమ్ విభాగంలో ఈ అవార్డు దక్కింది ఆమెకి. Oscar life time achievement award పొందిన ఏకైక భారతీయుడు, తొలి ఆసియావాసి సత్యజిత్ రే. మరో గ్రేట్ మూవీ అనమాట స్లమ్ డాగ్ మిలియనీర్. ఎనభై ఒకటవ ఆస్కార్ అవార్డు రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో స్లమ్ డాగ్ మిలియనీర్ చిత్రం గెలుచుకున్న అవార్డుల సంఖ్య మొత్తం ఎనిమిది. ఈ చిత్ర దర్శకుడు డానీ బోయిలే, ఇంగ్లాండ్. ఇంగ్లాండ్కి చెందిన ఈ డైరెక్టర్ స్లమ్ డాగ్ మిలియనీర్ అని ఈ మూవీకి ఎనిమిది అవార్డులు వచ్చాయన్నమాట. ఈ చిత్రం ఇతివృత్తం ముంబైలోని ధారావి మురికివాడలో ఒక బాలుడి ఇతివృత్తం. అంటే ముంబైలోని ఒక స్లమ్ ఏరియాలో ఒక బాలుడి స్టోరీ అనమాట ఇది. దీనికి ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకుడు అనమాట. సంగీత దర్శకుడుగా పనిచేశారు. దానివల్ల ఈయనకు కూడాను రెండు అవార్డులు రావడం జరిగింది. రెండు ఆస్కార్ అవార్డులు ఇదే మూవీకి, సంగీత దర్శకానికి. అలాగే ఉత్తమ సాంగ్ అంటే గీతం జై హో అనే సాంగ్కు రెండు అవార్డులు మొత్తం రావడం జరిగిందనమాట. సంగీత దర్శకానికి అండ్ సాంగ్కి ఈ రెండింటికి కలిపి ఏఆర్ రెహమాన్ గారికి ఈ అవార్డులు రెండు రావడం జరిగింది. గుల్జార్ అనే అతను ఈ సాంగ్ జైహో అనే సాంగ్ రచించినందుకు ఆయనకు కూడా ఈ అవార్డు రావడం జరిగిందనమాట. ఏఆర్ రెహమాన్తో పాటుగా గుల్జార్ అనే అతనికి కూడా ఈ సాంగ్కి రావడం జరిగింది. Resul Pookutty sound mixing mixing sound mixing విభాగంలో ఇయాన్ టాప్, రిచర్డ్ ఫ్రేక్తో పాటు ఈ అవార్డు పొందారు. ఈ రసూల్ పుకుట్టి అనే పర్సన్ కూడా సౌండ్ మిక్సింగ్ విభాగంలో వీళ్ళతో పాటుగా ఈ అవార్డు తీసుకోవడం జరిగింది. ప్రపంచంలో సినీ రంగ పరిశ్రమకి సంబంధించిన అత్యున్నత పరి అవార్డు కోసం అవార్డు కోసం ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, సినీ రంగానికి సంబంధించినది oscar. అలాగే ఇప్పుడు మనం భారతదేశ చలనచిత్ర పరిశ్రమకు సంబంధించిన అత్యున్నత పురస్కారం dadasahebfalke అవార్డు అన్నమాట. ఈ అవార్డులను dadasahebfalke పేరు మీద ఏర్పాటు చేశారు. బహుమతి పది లక్షల రూపాయలు నగదు, స్వర్ణ కమలం, శాలువా ఇవి ఇస్తారనమాట. ఈ అవార్డులో ఈ మూడు ఇవ్వడం జరుగుతుంది. ప్రారంభించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి బహుకరిస్తున్నారు. ఎవరికి ఇస్తారు అంటే భారతదేశ సినిమా పరిశ్రమ అభివృద్ధికి విశేషంగా కృషి చేసిన వ్యక్తులకి ఈ dadasahebfalke అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరితను, ఈయన గురించి తెలుసుకుందాం. dadasahebfalke గురించి. అసలు పేరు దుండిరాజ్ గోవింద్ ఫాల్కే. భారతదేశంలో తొలి మూకీ చలనచిత్రమైన రాజా హరిశ్చంద్రను పంతొమ్మిది వందల పదమూడులో ఈయన నిర్మించారు. అంటే తొలి మూకీ సినిమా అన్నమాట. అంటే మూకీ సినిమా అంటే మాట్లాడనిది. అప్పటికి ఫస్ట్ మూవీ అనమాట భారతదేశంలో. అంటే బొమ్మలే ఉంటాయి తప్ప మాటలు ఉండవు. ఆ మూవీ పేరు రాజా హరిశ్చంద్ర, గుర్తుపెట్టుకోండి. ఆ సినిమాకి నిర్మించినందుకు dadasahebfalke నిర్మించాడనమాట పంతొమ్మిది వందల పదమూడులో. ఓకేనా? ఈయనను భారతదేశ చలనచిత్ర పితామహుడు అని కూడా అంటారు. అంటే father of the Indian film అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ అవార్డు పొందిన తొలి వ్యక్తి దేవికా రాణి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. dadasahebfalke అవార్డు పొందిన తొలి వ్యక్తి ఎవరంటే దేవికా రాణి. మరణానంతరం పొందిన తొలి వ్యక్తి పృథ్వీరాజ్ కపూర్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం. యాభై నాలుగవ dadasahebfalke అవార్డు విజేత మిథున్ చక్రవర్తి, అంటే రెండు వేల ఇరవై నాలుగు లేటెస్ట్గా. అంటే మనం ఫస్ట్ ఎవరికి వచ్చిందని తెలుసుకున్నాం, మరణానంతరం పొందిన తొలి వ్యక్తి ఎవరనేది తెలుసుకున్నాం. లేటెస్ట్గా రీసెంట్గా ఎవరికి వచ్చింది అంటే మిథున్ చక్రవర్తి, యాభై నాలుగవ అవార్డు అనమాట అది. ఈ అవార్డు పొందిన ప్రఖ్యాత దర్శకుడు oscar అవార్డు గ్రహీత సత్యజీత్ రే. ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం కదా, పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఈయనకి వచ్చింది ఈ అవార్డు.
dadasahebfalke award పొందిన తెలుగు ప్రముఖులు అంటే ఈ అవార్డు పొందిన తెలుగువారు అనమాట. బిఎన్ రెడ్డి, బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి దర్శకుడు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరము ఈయన ఈయనకి ఈ అవార్డు వచ్చింది. ఎల్వి ప్రసాద్ నటుడు మరియు నిర్మాత మరియు దర్శకుడు, పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈయనకి ఎల్వి ప్రసాద్ గారికి ఈ అవార్డు రావడం జరిగింది. బిఎన్ నాగిరెడ్డి బి నాగిరెడ్డి బొమ్మిరెడ్డి నాగిరెడ్డి నిర్మాతగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ అవార్డు తీసుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారు నటుడుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ అవార్డు తీసుకున్నారు. డి రామానాయుడు గారు నిర్మాత రెండు వేల తొమ్మిదిలో ఈ అవార్డు ఆయనకి దక్కింది. అలాగే K Vishwanath the famous director నటుడు రెండు వేల పదహారులో ఈ అవార్డు ఈయనకి రావడం జరిగింది. ఈ అవార్డు పొందిన ఇతర ప్రముఖులు అంటే ఎలా అంటే తండ్రి కొడుకులు, తండ్రి పృథ్వీ పృథ్వీరాజ్ కపూర్, కొడుకులు రాజ్ కపూర్, శశి కపూర్, అక్కా చెల్లెళ్ళు లతా మంగేష్కర్, ఆశా భోంస్లే, సోదరులు బిఆర్ చోప్రా, యాష్ చోప్రా, రాజ్ కపూర్, శశి కపూర్. వీళ్ళు బాలీవుడ్ నుంచి ఈ అవార్డు తీసుకున్నారు. అలాగే సోదరులు తెలుగులో బిఎన్ రెడ్డి, బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి, బొమ్మి బి నాగిరెడ్డి, బొమ్మిరెడ్డి నాగిరెడ్డి అని తెలుగులో సోదరులు ఈ ఈ అవార్డుని తీసుకోవడం జరిగింది. అలాగే సినీ రంగానికి సంబంధించిన ఇతర అవార్డులు. రఘుపతి వెంకయ్య అవార్డు ప్రారంభించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై. తెలుగు చలనచిత్ర అత్యున్నత సినీ రంగ అవార్డు అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ అవార్డు పొందిన తొలి వ్యక్తి ఎల్వి ప్రసాద్. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఈయన పొందడం జరిగింది, ఎల్వి ప్రసాద్ అనే ఆయన. రెండు వేల తొమ్మిదిలో ఈ పురస్కారానికి జాతీయ పురస్కారంగా మార్చి నగదు బహుమతిని రెండు లక్షలకు పెంచారు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు అవార్డు, ఈ అవార్డుని మొదట అందుకున్న వ్యక్తి దేవానంద్. అలాగే రెండు వేల పదిహేనులో ఘట్టమనేని కృష్ణ, మన కృష్ణ గారు అనమాట, యాక్టర్. అలాగే రెండు వేల పదిహేడులో వచ్చి ఎస్ఎస్ రాజమౌళి డైరెక్టర్ గారు ఈ అవార్డును అందుకోవడం జరిగింది. అలాగే ఇంకో ప్రముఖ వ్యక్తి మన ఎన్టీ రామారావు అవార్డు, ఇది ప్రారంభించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరము. నగదు బహుమతి ఐదు లక్షలు. ఈ అవార్డు పొందిన తొలి వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు. రెండు వేల పదమూడులో హేమమాలిని గారికి వచ్చింది. రెండు వేల పద్నాలుగు కమల్ హాసన్ గారికి వచ్చింది. రెండు వేల పదిహేను కె రాఘవేంద్రరావు గారికి వచ్చింది. రెండు వేల పదహారు రజనీకాంత్ గారికి వచ్చిందనమాట. అలాగే ఇంకా కొంచెం చలనచిత్ర పరిశ్రమల కోసం తెలుసుకుందాం. హాలీవుడ్ అంటే లాస్ ఏంజిల్స్ అమెరికా సంబంధించిన చిత్ర పరిశ్రమ. లాలీవుడ్ ఇది పాకిస్తాన్కి సంబంధించిన చిత్ర పరిశ్రమ, చలనచిత్ర పరిశ్రమ. ఓకే. bollywood ముంబై, మన ఇండియాలోని ముంబై bollywood అనమాట. కోలీవుడ్ తమిళనాడుకి సంబంధించిన చలనచిత్ర పరిశ్రమ. టాలీవుడ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చలనచిత్ర పరిశ్రమ హైదరాబాద్లో ఉంటుంది. సినీ రంగ ఇతర విశేషాలు. మొదటి మూకీ చిత్రం భారత్లో రాజా హరిశ్చంద్ర పంతొమ్మిది వందల పదమూడో సంవత్సరం మే మూడో తారీఖున ఈ చిత్రం నిర్మించారు. మొదటి టాకీ చిత్రం భారత్లో ఆలం అర. అంటే మూకీ చిత్రం అంటే మాటలు లేకుండా తీశారని ఇంతకు ముందే మాట్లాడుకున్నాం కదా, రాజా హరిశ్చంద్ర. నిర్మించింది ఎవరు? మన dadasahebfalke గారు. మొదటి టాకీ చిత్రం భారత్లో ఆలం అర అంటే ఈ టాకీ చిత్రం అంటే మాటలతో ఉన్న మూవీ అన్నమాట, ఆలం అర. దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ పంతొమ్మిది వందల పదమూడు, ఆ పదమూడుని తిరిగేస్తే ముప్పై ఒకటి. అంటే రాజా టాకీ చిత్ర మూకీ చిత్రం వచ్చి ప పంతొమ్మిది వందల పదమూడు, టాకీ చిత్రం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. తెలుగులో భక్త ప్రహ్లాద అంటే మొదటి తెలుగులో సినిమా ఏంది అంటే భక్త ప్రహ్లాద, సెప్టెంబర్ పదిహేను పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, అదే సంవత్సరం అన్నమాట. అంటే మొదటి సినిమా భారత్లో తీయడం జరిగింది. అలాగే తెలుగులో భక్త ప్రహ్లాద తీశారు. భారత్లో తొలి సంస్కృత సినిమా శంకరాచార్య నిర్మించింది సుబ్బరామిరెడ్డి గారు. భారత్లో మొదటి త్రీ డి చలనచిత్రం my dear Kutti Chetan, three D movie my dear Kutti Chetan అనేది మూవీ అన్నమాట. భారత్లో Central Board of Film Certification film certification ప్రధాన కార్యాలయం ఉన్న నగరం ముంబై. భారత్లో మొదటి కథానాయకుడు హీరో అంటే ఇండియా మొత్తంలో ఫస్ట్ యాక్టర్ అన్నమాట దత్తాత్రేయ దామోదర్ దబ్కే. ఎక్కడ ఏ ఏ మూవీ కంటే ఈజీగా చెప్పుకోవచ్చు. మొదట తీసిన మూవీ ఏది? రాజా హరిశ్చంద్ర. కాబట్టి రాజా హరిశ్చంద్రలో నటించిన వాడే మొదటి హీరో అవుతాడు కాబట్టి సో మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు దా దత్తాత్రేయ దామోదర దబ్కే. ఇంతటితో ఈ వీడియో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Harshith P K channel. Thank you.